ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక hardware shop వెళ్ళాము. ఇక్కడ doors వచ్చేసి తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్కి ఏ doors ఉన్నాయి, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి doors సంబంధించి. ఈ మోడల్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను. ఇంకా window గ్లాసెస్ కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. వాటి కాస్ట్ తక్కువ నుంచి ఎక్కువకి ఏ ఏ ఉన్నాయి. ఇంకా wpc doors దగ్గర నుంచి గుమ్మాలు ఇవన్నీ కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ షాప్ అంతా కూడా మీకు చూపించిన తర్వాత వీళ్ళ ఫోన్ నెంబర్ దగ్గర నుంచి ఈ అడ్రస్ ఏందనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ షాపుకు సంబంధించి 1 ఇయర్ బ్యాక్ అయితే ఒక స్పెషల్ వీడియో చేశాను. ఇక్కడ wpc గుమ్మాలకు సంబంధించి వీడియో చేస్తే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడ్రస్ చెప్పలేదు, ఇంకా ఫోన్ నెంబర్ కూడా చెప్పలేదని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ షాప్ ఎక్కడ ఉంది, వీళ్ళ ఫోన్ నెంబర్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా లోపలికి వెళ్ళి wood doors, ఇంకా టాయిలెట్ doors, wpc గుమ్మాలు, wpc doors ఇవన్నీ కూడా చూపిస్తాను. ఈ hardware shop దొరకని మెటీరియల్ ఉండదు, ఆల్ మెటీరియల్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ముందుగా wpc ఒక సింగిల్ గుమ్మానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే అడుగు లెక్కన తీసుకుంటే 1 ఫీట్కి ఎంత తీసుకుంటారు, ఇవి సైజెస్ ఏందనేది ఇప్పుడైతే చూద్దాము. 5 inches by 2.5 inch ఒక సైజు ఉంది. ఇంకా 4 by 2.5 inch ఒక సైజు ఉంది. బై 2.5 ఇంచు ఒక ఫ్రేమ్ ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి 5 by 2.5 inch frame వచ్చేసి 250 రూపాయలు పడుతుంది 1 ఫీట్ వచ్చేసి. 4 by 2.5 inch వచ్చేసి 170 రూపీస్ వరకు పడుతుంది. బాత్రూమ్ ఫ్రేమ్ వచ్చేసి 120 రూపీస్ లెక్క వీటి ప్రైసెస్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, అయితే ఇవి నేను చెప్తున్న రేట్లన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లని కాదు, ఇంకా మీరు ఇవి చూసుకుని మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఈ wpc గుమ్మాలు ఉపయోగాలు ఏంటి అని అంటే, మనకి వర్షం వచ్చినప్పుడు wood doors పాడవుతున్నప్పుడు, ఇంకా చెదలు లాంటివి పట్టినప్పుడు పాడవుతుంటే కనుక కంపల్సరీ ఈ wpc గుమ్మాలు మనం వేయించుకోవడం అయితే మంచిది. ఇవైతే పాడవు, వీటికి చెదలు పట్టవు, వాటర్ వేసినా మనకి తడిసి పాడవకుండా ఉంటాయి. సింగిల్ ఒక గుమ్మం మనం తయారు చేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. వీటి ఫ్రేమ్స్ కాస్ట్ వచ్చేసి సుమారుగా మనకి 3200 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 4 by 2.5 inch frames మనం తీసుకుని మనం ఒక గుమ్మం చేపించుకుంటే కనుక 3200 రూపాయల వరకు ఫ్రేమ్స్కి ఖర్చు అవుతుంది. ఎక్స్ట్రాగా వర్కర్స్ సంబంధించి ఇవి ఫిట్ చేయడానికి ఇంకొక 500 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. అంటే వర్కర్స్ని బట్టి అయితే ఉంటుంది, వాళ్ళు 100 తక్కువ తీసుకోవచ్చు, 100 ఎక్కువ తీసుకోవచ్చు. సుమారుగా ఒక 500 లోపులోనే ఇవి తీసుకోవడమే జరుగుతుంది ఫిట్ చేయడానికి.
frames వరకు మనకి 3200 రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా రకాల మోడల్స్లో doors ఉన్నాయి. ఇవన్నీ కూడా చూద్దాము. చూసిన తర్వాత వీటి ప్రైస్ ఎంత అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా క్వాలిటీ ప్లైవుడ్ doors ఇవి. నెక్స్ట్ బాత్రూమ్ సంబంధించి wpc doors ఇవి. వీటిలో కూడా లామినేటెడ్ doors కూడా ఉన్నాయి. నెక్స్ట్ window glasses చూద్దాము. వీటిలో కూడా చాలా రకాల మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రకరకాల సైజెస్లో ప్లైవుడ్ షీట్లు ఇవి. కబోర్డ్ వర్క్ ఇంకా వుడ్ వర్క్ చేపిస్తూ ఉంటాం కదా, వాటికి సంబంధించిన షీట్స్ ఇవి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ సంబంధించిన సిల్వర్ ఫ్రేమ్ కలిగిన doors చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి 1800 రూపాయల నుంచి 1900 రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ డిజైన్స్ చూడండి, చాలా రకాల మోడల్స్లో బాత్రూమ్ doors ఉన్నాయి. చుట్టూ కూడా సిల్వర్ ఫ్రేమ్స్ వస్తున్నాయి. నెక్స్ట్ doors కాస్ట్ చూద్దాము. తక్కువ ప్రైస్ వచ్చేసి 2200 రూపాయల నుంచి 6500 రూపాయల వరకు కాస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ డోర్ కాస్ట్ వచ్చేసి 3500 రూపాయల నుంచి 3600 రూపాయల వరకు తీసుకుంటారు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ doors వచ్చేసి 5500 రూపాయల నుంచి 5600 ఇంకా 6500 ఈ విధంగా వీటి ప్రైసెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం తక్కువ ప్రైస్లో డోర్ అయితే మీకు చూపిస్తాను. వీటిలో కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. సింగిల్ డోర్ ఇది. ఈ డోర్ కాస్ట్ వచ్చేసి 2200 రూపాయల నుంచి 2300 రూపాయల వరకు తీసుకుంటారు.
ఇక్కడ వాళ్ళు చెప్పిన ప్రైస్ మాత్రమే మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వీటిలో డబల్ doors కూడా ఉన్నాయి. ఈ డబల్ డోర్ ప్రైస్ వచ్చేసి 2500 రూపాయల నుంచి 2600 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఫిక్స్డ్ రేట్ కదండి, మీరు మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఇక్కడ ప్రైసెస్ రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఆల్రెడీ మేము తీసుకున్నాము, ఇక్కడ కొన్ని మెటీరియల్ అయితే తీసుకున్నాము. ఈ doors అన్నీ కూడా క్వాలిటీ doors కాబట్టి ఇంకా 3500 రూపాయల లెక్క ఉంటాయి. ఇంకా మనం బాత్రూమ్ doors తీసుకుంటే కనుక wpc doors వాటి కాస్ట్ వచ్చేసి 2500 రూపాయల వరకు తీసుకోవడమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం శ్రీ లంక తల్లమ్మ తల్లి టెంపుల్ పక్కన ఈ షాప్ అయితే ఉంది. ఈ షాపుకు సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా ఇస్తాను. మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఈ ఫోన్ నెంబర్స్ మీరు ఫోన్ చేసి వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ window glasses మోడల్స్ చూద్దాము, వాటి కాస్ట్ కూడా చెప్తాను. ఒక సింగిల్ ఫ్రేమ్ గ్లాస్ కాస్ట్ వచ్చేసి 240 రూపాయల నుంచి 500 రూపీస్ వరకు ప్రైస్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా డిజైన్ గ్లాసెస్ మోడల్స్లో ఇవి వచ్చేసి 500 రూపీస్ లెక్క వరకు ఉంటాయి కాస్ట్ వచ్చేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా 500 రూపీస్ వరకు ఉంటాయి. అంటే డిఫరెన్స్ ఉంటాయి, రేట్లు వచ్చేసి కొంచెం తగ్గుతాయి, మరి ఫిక్స్డ్ రేట్లనే కాదు తగ్గుతాయి. ఇక్కడ బ్లాక్ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 240 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. విండో సింగిల్ ఫ్రేమ్ కాస్ట్ నేను చెప్తున్నాను. ఇంకా ఈ షాప్లో డోర్ ఫ్రేమ్స్ దగ్గర నుంచి కిచెన్ బాస్కెట్స్ దగ్గర నుంచి ఆల్ మెటీరియల్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.